హాయ్ అండి. ఎప్పుడు కూరగాయలు తిని తిని బోరు కొట్టలేదండి? అప్పుడప్పుడు ఇలా పచ్చడి, రోటి పచ్చడి అయితే ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఒక ముద్ద అయితే ఎక్స్ట్రా అయితే తింటారండి. ఇక్కడ నేను దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టి ఒక గుప్పెడు పల్లీలు అయితే వేసుకొని ఇలా దూరగా అయితే వేయించుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు అయితే ఈ విధంగా అయితే వేయించుకుంటున్నానండి. మంట మీడియం ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెడితే పల్లీలు సరిగా వేగవు. పల్లీలు వేగిన తర్వాత తీసి పక్కకైతే పెట్టుకున్నానండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా తగినంత పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. తుంచుకొని చూడండి, ఈ విధంగా అయితే పచ్చిమిర్చి అయితే మధ్య మధ్యలో కలపెడుతున్నాను. కొంచెం పచ్చిమిర్చి అనేది ఘాటుగా అయితే ఉన్నాయండి నేను తీసుకున్న పచ్చిమిర్చి. చూడండి, ఈ విధంగా అయితే కలపెడుతున్నాను. తర్వాత తీసి పక్కకైతే పెట్టుకున్నానండి. అదే కడాయిలో రెండు కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా అయితే వేసుకున్నానండి. ఇలా కొంచెం ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గనిచ్చామంటే కుక్ అయిపోతాయి తొందరగానే వంకాయలు. చూడండి, మధ్య మధ్యలో ఈ విధంగా అయితే కలిపెట్టుకున్నాను. తర్వాత వంకాయ ముక్కలు కూడా తీసి పక్కకు అయితే పెట్టుకున్నానండి. అదే కడాయిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. రెండు టమాటాలు కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని ఇలా చింతపండు ఉసిరికాయంత చింతపండుని అయితే వేసుకున్నానండి. ఇది కూడా ఒకసారి అయితే కలపెట్టి మూత అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా కలపెట్టుకొని మూత అయితే పెట్టుకుంటున్నాను. టమాటా అనేది ఒక రెండు నిమిషాలు అలా వదిలేసామంటే కుక్ అయిపోతుందండి మెత్తగా. దూర తీసుకున్నామంటే అంత కుక్కు కాదు, పండి తీసుకుంటే తొందరగా అయితే కుక్ అయిపోతాయండి. మధ్య మధ్యలో ఇలా తీసుకుంటూ మూత అయితే పెట్టుకుంటున్నానండి, కొంచెం త్వరగా కుక్ అయిపోతుంది అని. చూసారు కదా, ఇలా మెత్తబడ్డదండి ఆల్రెడీ టమాటా. చూసిండ్రు కదా, ఒకసారి మళ్ళీ ఈ విధంగా అయితే కలుపుకొని తీసి చల్లార పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఆల్రెడీ దోసకాయ ముక్కలు కూడా కట్ చేసి రెడీగా అయితే చిన్న ముక్కలుగా అయితే పెట్టుకున్నానండి. ఇలా ఆల్రెడీ వేయించుకుని అన్ని ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఒక రోల్ తీసుకొని రోట్లోకి అయితే పల్లీలు అయితే వేసుకొని ఇలా కచ్చకచ్చగా అంటే మెత్తగా దంచుకుంటున్నానండి. మీరు మిక్సీ గిన్నెలో అయితే కూడా అయితే వేసుకోవచ్చండి. రోలు గిన్నె లేకపోతే కొంచెం బరకగా పట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే దంచుకున్నాను మెత్తగా పౌడర్ వచ్చేంత వరకు. కొంచెం టైం అయితే పడుతుంది పల్లీలు పౌడర్ వచ్చేంత వరకు. చూసారు కదా, ఈ విధంగా అయితే దంచుకున్నానండి. తర్వాత ఆల్రెడీ మగ్గ పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా అయితే ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నానండి. తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత చూసి మళ్ళీ మధ్యలో కూడా అయితే వేసుకోవచ్చండి. ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే దంచుకుంటున్నాను చూడండి. కొంచెం టైం అయితే పడుతుంది ఆ పచ్చిమిర్చి మెదగరానికి. చూపిస్తున్నా చూడండి, మీ ముందర ఈ విధంగా అయితే దంచుకుంటున్నా. నాకు కొంచెం అయితే టైం అయితే పట్టిందండి. ఈ పచ్చిమిర్చి అనేది మిక్సీలో వేసామంటే మనకు తొందరగా అయిపోతుంది, కానీ టేస్ట్ అంత బాగుండదండి. రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మగ్గబెట్టిన వంకాయలను కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకొని దంచుకుంటున్నా చూడండి. చూసారు కదా, ఈ విధంగా అయితే దంచుకున్నాను. తర్వాత దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా ఆల్రెడీ. ఈ విధంగా అయితే సగం దోసకాయ ముక్కలు అయితే వేసుకొని దంచుకుంటున్నానండి. లాస్ట్లో ఆ దోసకాయ ముక్కలు కూడా అనేది నేను ఎలా అనేది చూపిస్తా చూడండి. ఈ విధంగా దోసకాయ ముక్కలు కూడా అయితే మెదగాలి కదా, కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా అయితే దంచుకుంటూనే ఉన్నానండి చూడండి.
కొంచెం నాకు చెయ్యి అలా ఇలా తిప్పుకుంటున్నాను, కొంచెం టైం అయితే పట్టిందండి. దోసకాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి కొంచెం మెదగడానికి టైం పట్టింది. చూశారు కదా, ఈ విధంగా అయితే పచ్చడి అయితే దంచుకుంటున్నానండి. దంచుకున్న తర్వాత ఆల్రెడీ టమాటాలు మగ్గబెట్టిన టమాటాలను కూడా అయితే ఈ విధంగా చింతపండు టమాటాలను అయితే వేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నా. తర్వాత వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే దంచుకుంటున్నాం. మళ్ళీ టమాటాలను కూడా వేసుకొని కొంచెం పచ్చడి అంతా కలవాలి కదా, టమాటాలు కొంచెం మెదగాలి కూడా. చూడండి, ఈ విధంగా అయితే టమాటాలు కూడా అయితే వేసుకుంటూ ఇలా దంచుకుంటున్నానండి. రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. మిక్సీకి వేసే బదులు రోటి ఉన్న వాళ్ళైతే రోటి పచ్చడి దంచుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. అప్పుడప్పుడు ఎప్పుడు కూరగాయలే కాకుండా ఒకసారి ఇలా పచ్చళ్ళు అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టైం కూడా నేను ఏ పచ్చళ్ళు చేసిన పోస్ట్ అయితే చేస్తానండి. మా సైడ్ ఎక్కువ ఉప్పు తక్కువ పచ్చడి అయితే చేస్తారు, అది కూడా ఎప్పుడో ఒకసారి చూపిస్తానండి కంపల్సరిగా. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయితే దంచుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా దంచుకున్న తర్వాత నేను దీన్ని పక్కకైతే తీసి పెట్టుకున్నానండి. పచ్చడిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాక ఇక్కడ ఒక ఐదారు వెల్లుల్లి అయితే వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలండి. సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి నేను సాల్ట్ కొంచెం సరిపోలేదని ఈ విధంగా పచ్చడి తీసి ఈ విధంగా రోట్లోకి వేసుకున్నా. కొంచెం కచ్చకచ్చగా దంచుకున్నాను. తర్వాత కొత్తిమీర అయితే వేసుకున్నానండి. ఇక్కడ కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా అయితే మొత్తం ఒకసారి కలిసేలాగా అయితే దంచుకుంటున్నాను చూడండి. చూసారు కదా, ఇక్కడ కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం కలిసేలాగా అయితే దంచుకున్నాను. తర్వాత ఈ విధంగా దంచుకున్న తర్వాత పచ్చడి కూడా ఆల్రెడీ పక్కకు తీసి పెట్టిన పచ్చడి కూడా అయితే ఇక్కడైతే వేస్తున్నాను చూడండి. ఈ విధంగా గంటతో పచ్చడి కూడా అయితే వేస్తున్నాను. తర్వాత ఇది మొత్తం కలిసేంత వరకు మళ్ళీ అయితే రుబ్బుకోవాలండి పచ్చడి. చూడండి, ఈ విధంగా పచ్చడి అంతా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అయితే మొత్తం కలిసేంత వరకు అయితే పచ్చడిని అయితే నూరుకోవాలి. ఈ విధంగా అయితే ఒకసారి మొత్తం కలిసేంత వరకు అయితే తీసుకుంటున్నానండి. తర్వాత పచ్చడి అంతా ఈ విధంగా అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది దంచడము. తర్వాత ఒక తీసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి పచ్చడి. బౌల్ అయితే పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా మొత్తం నీట్గా చేసుకొని ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఒక గిన్నెలోకి పచ్చడిని తోడుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా అయితే ఇలా పైన అయితే వేసుకొని కలపెడుతున్నాను చూడండి. టేస్ట్ బాగుంటుంది. పైన అక్కడక్కడ తగులుకు తగులుతూ తింటుంటే సారీ తగులుతూ తింటుంటే బాగుంటుంది. ఇక్కడైతే నేను పోపు అయితే పెట్టుకుంటున్నానండి. మీరు పోపు అయితే ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇక్కడ నేను పోపు పెట్టుకుంటే కొంచెం బాగుంటుందని ఇక్కడ ఆయిల్ అయితే వేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకొని ఈ విధంగా పోపు అయితే వేగిన తర్వాత పచ్చట్లకి ఈ విధంగా వేసుకొని ఒకసారి అయితే కలపెట్టుకున్నానండి. పోపు అయితే వేసుకున్న తర్వాత ఈ విధంగా కలపెట్టుకొని ఈ విధంగా చూపిస్తున్నా చూడండి. చాలా బాగుందండి పచ్చడి. ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. అలానే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూడండి, మంచిగా అనిపించింది పచ్చడి, నాకైతే టేస్ట్ బాగుంది. కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్.
ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మేము.